ఓకేనా తమ్ముడు
ఒక నిమిషం సార్.
రవి, రెడీనా?
Ready sir. Ready sir.
అందరికీ నమస్కారం. మళ్ళీ యథావిధిగా ఈరోజు కూడా కొండపల్లి మున్సిపల్ కౌన్సిల్ హాల్లో వైసీపీ వార్డు మెంబర్లు బీభత్సం సృష్టించారు. పదకొండు గంటలకి సమావేశం హాల్లోకి అందరు అందరినీ రమ్మని చెప్పి ఆర్ఓ గారు పిలిస్తే అందరూ వెళ్ళి లోపల ఆసీనులయ్యాం. హాజరు పట్టిక అటెండెన్స్ తీసుకుంటామని చెప్పి ఆర్ఓ గారు అట్లాగే అబ్జర్వరు ఇంకొక ఆయన ఎవరు వచ్చారు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అబ్జర్వర్ అనుకుంటా ఆయన, ముగ్గురు కలిసి కూర్చున్నారు. ఆ తర్వాత అటెండెన్స్ ఎప్పుడైతే తీసుకోమని చెప్పి ఆర్ఓ గారు ఆదేశించారో వెంటనే బీభత్సం సృష్టించడం మొదలుపెట్టారు వైకాపా వార్డు మెంబర్లు అందరూ కూడా. మళ్ళీ యథాతథంగా వాళ్ళ బల్లలు విరగొడతాం, కింద పడేయటం, బీభత్సం సృష్టిస్తాం, శబ్దాలు చేయటం చేసిన వెంటనే ఇది కోర్టు ఆదేశాల ప్రకారం జరుగుతున్నటువంటి ప్రక్రియని కూడా మర్చిపోయి అధికారులు కూడా ఏకపక్షంగా నిన్న వాదా వాయిదా వేయటమే తప్పు, మళ్ళీ ఈరోజు వాయిదా వేశారు. అట్లాగే మాకు ఏ ఇంటిమేషన్ లేకుండా అసలు ఈరోజు ఉందా, రేపు ఉందా, ఎల్లుండి ఉందా, ఎప్పుడుందా ఎలక్షన్ మళ్ళీ అని చెప్పి కూడా చెప్పకుండా అధికారులు వెళ్ళిపోవడం, వాళ్ళ వెంట మళ్ళీ వీళ్ళు బీభత్సం సృష్టించడం జరిగింది వైకాపా వాళ్ళందరూ కూడా. అరాచకం నిజంగా కూడా కనీ విరిగిన రాతి యుగంలో కూడా మనమైతే చూడలేదు, కానీ ఆ రోజుల్లో కూడా ఇంత అరాచకం ఉందేమో, ఇంత గందరగోళం ఉందా అని అనిపించేటువంటి పరిస్థితి నెలకొందనమాట నిన్న ఈరోజు కూడా. హైకోర్టు ఈరోజు మధ్యాహ్నం మనం మనం మేము వేసిన పిటిషన్ని స్వీకరించి ఎప్పుడైతే ఎలక్షన్ వాయిదా పడిందో police commissioner Vijayawada, C P Vijayawada, అట్లాగే రిటర్నింగ్ అధికారి గారిని ఇద్దరిని రెండుంబావుకి హాజరు కమ్మని చెప్పడం, ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు సిపి గారు అట్లాగే ఆర్ఓ గారు హైకోర్టులో హాజరైతే రేపు పదిన్నర గంటలకి మళ్ళీ ఎన్నిక నిర్వహించాలి. ఇక్కడ ఉన్నటువంటి పదిహేను మంది టీడీపీ సభ్యులకి పర్సనల్ పోలీస్ ప్రొటెక్షన్ ఇవి ఇచ్చి ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా, తర్వాత కూడా వాళ్ళ ప్రాణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇచ్చి.